హనుమంతుడు అంజనాదేవికే ఎందుకు జన్మించాడో మీకు తెలుసా? గతంలో అంజనా బ్రహ్మ న్యాయస్థానంలో ఒక అప్సరసలా ఉండేది. ఆమె బాల్యంలో కాళ్ళు ముడుచుకొని ధ్యానం చేసుకుంటున్న కోతిని చూసి ఆశ్చర్యంతో చిన్నపిల్లైన అంజనాదేవి కోతిపై పళ్ళు విసిరింది. దాంతో తన ధ్యానానికి భంగం కలిగిందని కోతి రూపంలో ఉన్న ముని నిజస్వరూపంలోకి వచ్చి కోపంతో అంజనాదేవిని, నీవు ఎవరినైనా ప్రేమించినా లేదా పెళ్ళాడినా నీవు కోతిలా మారిపోతావని శాపమిస్తాడు. అయితే అంజనాదేవి తాను చేసిన తప్పు తెలుసుకొని తనను క్షమించమని వేడుకుంటుంది. దానికి ఆ ముని శాంతించి అంజనాతో, నువ్వు శివుడు అవతారమైన శిశువుకు జన్మ ఇచ్చినప్పుడు నీ శాపం నుంచి విముక్తి లభిస్తుందని వరమిస్తాడు. ఆ శాప విముక్తి కోసం అంజనాదేవి భూమి మీదకు వచ్చి ఒక అడవిలో నివాసం ఉంటుంది. అదే అడవిలో కోతులకు రారాజు అయిన కేసరితో ప్రేమలో పడి వివాహం చేసుకుంటుంది. అనంతరం అంజనాదేవి శివుడికి కఠోర తపస్సు చేస్తుంది. దానికి సంతోషించిన శివుడు ఆమె కోరిక ఏంటో నెరవేరుస్తా అని మాట ఇస్తాడు. అప్పుడు అంజనాదేవి ఆ ముని శాప విమోచనం కోసం సాక్షాత్తు శివుడినే తన కుమారుడిగా జన్మించమని కోరుతుంది. అందుకు పరమేశ్వరుడు అంజనాదేవి కోరికను ఆమోదించి హనుమంతుడిలా జన్మిస్తాడు. మీలో ఎంతమందికి Hanuman అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.